బొగ్గు గనుల్ని ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది ఆల్రెడీ. దీని మీద మీ స్పందన ఏంటి?
బొగ్గు గనులండి, ఇప్పుడు నేను మాకున్నటువంటి మాకు అక్కడ సంఘాలు ఉన్నాయి. అక్కడ మా రాజిరెడ్డి గారు అని ప్రధాన కార్యదర్శి ఉన్నాడు. మేము గత ఎలక్షన్లప్పుడు కూడా నేను ఒక నెల రెండు నెలలు అక్కడ తిరిగిన. అక్కడ కేంద్రం రాష్ట్రం అనుబంధ సంస్థలతో కొంత ప్రభుత్వం పనిచేస్తుంటుంది. ప్రైవేటీకరణ అనేది నిజంగా చెప్పాలంటే బీజేపీ పార్టీ, మేము గతంలో కూడా సింగరేణి ప్రధాన కార్యాలయం లగడికపూర్లో ఉంటుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వాళ్ళు ఇలాంటి ప్రయత్నం చేస్తే వేలం వేయొద్దని చెప్పి మేము సంఘాలుగా ధర్నాలు చేసి దాన్ని తిప్పికొట్టినాం. ప్రభుత్వం కూడా సపోర్ట్ చేసింది. అప్పుడున్న కేసీఆర్ గారు ఇక్కడ ఉన్నటువంటి గనులకు ఇక్కడున్న కార్మికులకు లాభం జరగాలి, ప్రైవేటీకరణ చేస్తే వీళ్ళకున్నటువంటి హక్కులు హరిస్తాయి, కాబట్టి వీళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి గ్రహించి బొగ్గు గనుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు నూటికి నూరు శాతం తెలంగాణ వాళ్ళే ఉంటారు. తెలంగాణ వాళ్ళు ప్రధానంగా అలా నేను నా నో నా నోటీసులో ఉన్నటువంటి కార్మికులు అక్కడ ఉన్న పనిచేసే వాళ్ళు కార్మికులు అందరూ ఎస్సీలు ఎక్కువ ఉంటారండి, ఎస్సీలు ఎస్టీలు ఎక్కువ ఉంటారు.
బొగ్గు గనుల్లో.
నూటికి తొంభై శాతం బొగ్గు గనుల్లో పనిచేసే కార్మికులు సింగరేణిలో నూటికి తొంభై శాతం. హైదరాబాద్లో ఇప్పుడు మున్సిపల్ కార్మికులు ఎట్లుంటారో ఎస్సీ ఎస్టీ వాళ్ళు, సింగరేణి కార్మికులు కూడా నూటికి తొంభై శాతం ఎస్సీ ఎస్టీలే బీసీలు ఎక్కువ పనిచేస్తారు. అంటే ఈ కార్మికులకు అన్యాయం జరగొద్దనే ఉద్దేశంతో అప్పుడు కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఒప్పుకోకుండా తను ఒప్పుకోలేదు. సంఘాలుగా మేము కూడా ప్రతిఘటించినాం. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు వీళ్ళు మన ఏమంటారు కేంద్ర ప్రభుత్వం ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ జెండాలు వేరైనా వీళ్ళ పార్టీలు వేరైనా ఇద్దరు అంతర్గతంగా ఒకటే ఎజెండాతో పనిచేస్తున్నారు. ప్రజలకు వేరుగా కనిపిస్తున్నారు కానీ రేవంత్ రెడ్డి గారు వేరుగా ఏం లేరు, అంతర్గతంగా వీళ్ళంతా ఒకటే. మన ఛానల్ ద్వారా నేను ఏం చెప్తున్నంటే ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, కార్మిక సంఘంగా మేం కానీ, సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక సంఘాల సంస్థలు కానీ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మేము కూడా వ్యతిరేకిస్తున్నాం.